ఎక్కువసేపు ఏం మాట్లాడా నేను, 2 నిమిషాలు, నేను కూడా ఎక్కువసేపు ఏం మాట్లాడా. యాక్చువల్గా అందరు ఇష్యూస్ అందరు చెప్పిండ్రు. నాకు ఇప్పుడు చూస్తే ఏంటంటే ఈ అబద్ధాలు అయితే ఇంతకుముందు మాట్లాడు మూసి అంటారు కదా, మూసే నోరు మూసుకొని కూర్చుంటట్టున్నది. అన్ని కొడుకులు అంతా కంపున్నది ఒక్కొక్క నోట్లలో, రాజకీయ నాయకులలో అంతా కంపున్నది. నేనేమంటున్నా అంటే ఇవన్నీ ఏం చేసినా ఆత్మహత్యలు జరిగినా, నిరుద్యోగుల ఆత్మహత్యలు కూడా జరిగినాయి, ఆడపిల్లల ఆత్మహత్యలు జరుగుతున్నాయి. నేను కొన్ని అయితే నేను బయటికి కూడా తీసుకొచ్చినా, మీకు తెలుసు అవన్నీ. ఇప్పుడు నేను కార్యాచరణ ఒక 10 మంది కేసులైనా ఏమైనా అవన్నీ దొంగ కేసులే. మీకు నౌకలు రాకున్నా మంచిదే, తెలంగాణలో అందరికీ నౌకలు వచ్చేటట్టు కనుక మీరు మెంటల్గా ప్రిపేర్ ఒక 10 మంది రాని రబ్బా, తెలంగాణలో వీళ్ళు నౌకరు ఎట్లా చూస్తాం, అవసరమైతే ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థను తెలంగాణ తీసుకొచ్చుకుందామని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇందులో నేను మీ అందరూ చెప్తున్నా, మీ టీం అందరికి చెప్తున్నా, నీ మీద కేసు ఉందా? నీ మీద కేసు ఉందా? ఇప్పుడు మీరు ఉద్యోగాల పనికిరారు కదా పక్క, అరే ఉన్నది ఉన్నట్టు మాట్లాడదాం భయ్, పనికిరారు కదా. ఇప్పుడు విఠల్ చెప్పినట్టు ఇంతకుముందు చెప్తాను కొట్టిండు, కానీ అది చెప్పుతాను కాదు, వాళ్ళ రాజకీయ నాయకులు అందరూ కూర్చొని బాత్రూమ్లలో యూజ్ చేసే టిష్యూ పేపర్తో సమానం చేసి పడేసారు దాన్ని, ఆ మేనిఫెస్టో అనేది. ఇది చాలా ఇన్సల్ట్ మనకు యాక్చువల్గా. ఏంటంటే ఇప్పుడు చెప్పుకుంటూ పోతే చాతాడు పొడుగున్నాయి, ఇయ్యాలది కాదు ఈ పంచాయతీ. ఇప్పుడు ఎంతమంది చచ్చిపోయినా కానీ మొట్టమొదటి చచ్చిపోయిన ప్రవీణ్ నాయక్ కాడికెళ్ళి బిఎడ్ చేసిన నాగరాజ్ కావచ్చు, ట్రైన్ కట్టబోయిన సుమన్ కావచ్చు, సువర్ణ కావచ్చు, నోట్ల బట్ట పట్టుకొని చచ్చిపోయిన సుమన్ కావచ్చు, క్యాంపస్ దగ్గర యాదయ్య కావచ్చు, అందరి సావులు కేవలం ఏంటంటే మేము చచ్చిపోయిన తర్వాతనైనా తెలంగాణ వస్తే మా తెలంగాణలోకి ఉద్యోగాలు వస్తాయి అనేది ప్రధానమైన డిమాండ్. వాళ్ళందరి ఆశయాలు అడి ఆశలు అయిపోయినాయి. ఇలా తెలంగాణ వద్దన్నోడు, తెలంగాణ అంటేనే చీత్కరించిన వాళ్ళు, తెలంగాణ జెండా పట్టుకొని తిరిగిన వాళ్ళను మీద తుపాకులు పట్టుకొని లట్లు పట్టుకొని కొట్టినోళ్ళు, కేసులు పెట్టినోళ్ళు, అన్ని రాజకీయ పార్టీలు అందరు కలిసి అలా ప్రభుత్వం లాస్ట్ 10 years అదే పని చేసి ఇప్పుడు అదే పని చేస్తా ఉన్నారు. నాకైతే ఏ మాత్రం నమ్మకం లేదు. 1 లక్ష మంది అంటారు కదా, ఊరూర్లా పల్లె పల్లెలా అట్లీస్ట్ ఒక 10 10 20 20 కుటుంబాలు మన తల్లిదండ్రులతో పాటు అందరు హైదరాబాద్కి వచ్చి ఇక్కడ కూర్చొని, ఎట్లయితే అప్పుడు సాగరహారాలు ఇట్లా చేసినామో వచ్చి ఇక్కడ కూర్చొని దిగ్బంధం చేస్తే అనౌన్స్ చేస్తారేమో, లేకపోతే మాత్రం చేసే పరిస్థితి లేదు నా దృష్టిలో. ఎంతమంది ఉండున్నా ఏమన్నా కానీ. నేను మొన్న మాట్లాడుకుంటే ఒక మంత్రితోటి, సార్ మీ మంత్రి గారు మొన్న లక్ష్మణ్ గారు మాట్లాడుకుంటే చెప్పారు, మేం మీటింగ్లకు గద్దర్ మీటింగ్, గద్దరన్న మీటింగ్ లా సార్ మేము రెస్పెక్ట్ ఇస్తేనే గవర్నమెంట్ లో నిలిచినాయి, మేము కూడా మీతో మాట్లాడతాం, మేము జనంతో చెప్తున్నాం. మీ మంత్రి గారు చెప్పిండ్రు, జనం వినండి, మీతో మాట్లాడుతున్నట్టు మరి వీళ్ళ ఒక రేట్లు వచ్చినా మాకు ఎరకలేదు. వాళ్ళు మాట్లాడితే బూతులు మాట్లాడుతారు, లంజా కొడకాట, ఏసీపీ లంజా కొడక అని మాట్లాడింది ఆయన. చెప్పిన మంత్రి ముంగంటే చెప్పిన మొన్న ఇందిరా పార్క్ లో మన రవీంద్రనాథ్ ఠాగూర్ ఆడిటోరియం వచ్చి గద్దరన్న మీటింగ్ వచ్చినాడు చెప్పిన, సార్ మీరు ఉద్యోగాలు ఇస్తా అన్నారు, మీరు ఇస్తలేరు. 2 లక్షల ఉద్యోగాలు మీ మేనిఫెస్టోలో పెట్టిండు, మీ ముఖ్యమంత్రి చెప్పిండు, మీరు అందరు ఎమ్మెల్యే అయింది కూడా గట్లనే అయిందని చెప్పి. అంటే ఆయన మాట్లాడకుండా రెస్పాండ్ అయ్యి ఏం చెప్పిండంటే, ఎక్కడ నా నిరుద్యోగులకు ఏ సమస్య వచ్చినా, ఎక్కడ ఏమైనా ఏం జరిగినా కానీ మేము అండగా ఉంటాం, వాళ్ళతోటే మా ప్రభుత్వాలు వచ్చినాయి. రేపు ఎక్కడైనా ఏ ఆఫీసర్ అయినా ఏదైనా మాట్లాడితే మేమున్నాం, దాని మీద చర్య తీసుకుంటామని చెప్పిండు. అదే అడ్లూరు లక్ష్మణ్ గారికి మళ్ళీ ఆయన ఉపన్యాసం అయిపోంగని చెప్పిన, ఇక్కడ చిక్కడపల్లి ఏసీపీ లకారాలు వాడి బూతు మాట తిట్టిండు కాబట్టి ఆయన మీరు వెంటనే సస్పెండ్ చేయండి అని చెప్పిన. నిన్న ఇందిరా కూడా చెప్పిన, మీరు ఓన్రి, మీ టీములు ఓన్రి, ఇది పోలీస్ రాజ్యం కాదు, ఇది లాఠీ తూనాల రాజ్యం కాదు, ఇది ప్రజా ప్రభుత్వం అని చెప్పి చెప్పుకున్నారు కదా, పొంకనాలు కొట్టుకుంటూ తిరిగింది కదా. మా కాడికి వచ్చారు, మా కడప తలకాయ పెట్టిరు, మీ ముఖ్యమంత్రులు వచ్చి కడప తలకాయ పెట్టిరు, కాళ్ళు పట్టుకున్నారు, మిమ్మల్ని పట్టుకోలేదా? నిరుద్యోగ యువకులను రాలేదా? రాహుల్ గాంధీ దిగొచ్చి చిక్కడపల్లి లైబ్రరీ రాలేదా? ఏం పోయింది? పట్టుకున్న అన్ని పట్టుకున్నారు వాళ్ళు వచ్చి. ఉస్మానియా బిస్కెట్లు, మీ బిస్కెట్లు బాగుంటాయి, మీ నీలోఫర్ ఛాయలు బాగుంటాయి, మీ ఆల్ఫా హోటల్ బిర్యానీలు బాగుంటాయి. సిగ్గుండాలి ఒక్కొక్క నా కొడుకునికి. ఈవెన్ రాహుల్ గాంధీ గారికి చెప్తున్నా, అందరు చెప్తున్నా నేను, అందరూ ఎవరికి ఇక్కడ ఏం బతిలాడితే వచ్చేది కాదు ఇది. కొట్లాడితేనే వస్తాయి తెలంగాణలో ఏది కూడా. ఒక రాజకీయ వ్యవస్థ, అన్ని రాజకీయ పార్టీల తెలంగాణ వ్యతిరేక శక్తులు ఉన్నారు కాబట్టి ఇలా ఆ మంత్రి చెప్పిండు యాక్షన్ తీసుకుంటా అని. రేపు మళ్ళీ మేము డిమాండ్ పెడతాం, మేము కూడా పెడతాం. అంటే మాకు మాట్లాడే హక్కు లేదా? తెలంగాణ ప్రజలకు హక్కు లేదా? 2-2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి రాలేదా? అన్ని పెట్టిరుగా మేనిఫెస్టోలో మొత్తం ఇప్పుడు అన్ని తీసి చూపించారు కదా. తిన్న కుట్టించిరా? మీరు చదువుకున్న వాళ్ళు కాదా? మా వాళ్ళు అంటారు కొంతమంది, ఇక ఎన్నో కొన్ని, ఎన్నో కొన్ని కాదు, వాళ్ళు ఏం చెప్పారు అన్ని చేయాల్సిందే. వాళ్ళు ఏ మేనిఫెస్టోలో పెట్టినా ప్రతి ఒక్కటి అమలు చేయాల్సిందే. నీకు వీలు కాకుండా రాజీనామా చేయి, వీలు కాకుండా రాజీనామా చేయి, ముఖ్యమంత్రి రాజీనామా చేయి, మీ మంత్రిమండలి రాజీనామా చేయి. నాతో చేతనైతే లేదు, నేను మేనిఫెస్టోలో పెట్టినా, బుద్ధి తక్కువ పెట్టినా, అధికారానికి కక్కుర్తి పడి ఆ పదవులకు ఆశపడి చంద్రబాబు బూట్లు మోసి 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 ఉన్నావు కదా, రాజీనామా చేసి ఇంట్లో కూర్చొని పోయి పాలన ఏందో మేము చేసుకుంటాం. తెలంగాణ యువతరానికి భవిష్యత్ తెలంగాణ నేనే చెప్తున్నా, రాజకీయ ప్రత్యామ్నాయం తప్ప తెలంగాణకు భవిష్యత్తు లేదు. ఈ పోలీసు వాళ్ళైనా ఎవరైనా ప్రభుత్వాలు చెప్తే వినాల్సినే, మనకు బుద్ధి ఉండాలి. మన పేరెంట్స్ కు చెప్పండి, పైసలు తీసుకొని ఓట్లేయకని చెప్పండి, మందు తాగి ఓట్లేయకని చెప్పండి. మీ పంతులకు 5,000 రూపాయలకు 10,000 రూపాయలకు ఆశపడి కకృతి పడి, బాటిళ్లకు సీసాలకు వాళ్ళు వేసిన ముక్కలకు ఆశపడి ఓట్లేయకని చెప్పండి. మన పేరెంట్స్ కూడా చెప్పండి. ఆ ఓటు చైతన్యం తీసుకొచ్చిందాడు అవసరం లేకపోతే మార్పు జరగదు. అరే వీళ్ళే మనుషులు పై నాకు అర్థం కాదు. శవాల మీద ప్యాలాలు ఏరుకునేటువంటి వాళ్ళు గవాల దగ్గర బతిలాడిస్తారా? మనం ఎన్ని ధర్నాలు పెట్టినా ఏం పెట్టినా వాళ్ళు మనకు నౌకర్లు ఇయ్యరని చెప్పి నేను అనుకుంటున్నా. పోరాటాలతోనే జరుగుతది, పోరాటాలు అయితేనే ఉంటాయి. మీరు ఏం కేసులు పెడతారో సార్, మీరు ఏం కేసులు పెడతారో, ఒకవేళ మీకు టైం అయిపోయిందంటే మాకు కూడా టైం అయిపోయింది. 2 లక్షల ఉద్యోగాలు 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల ఇస్తా అన్నారు మీ ప్రభుత్వాలు. అందుకే మాట్లాడుతున్నాం, మా టైం అయిపోయింది, మా గుండె రగులుతున్నది, గుండె కాలుతున్నది. అంటే శవాలు మోసే భుజాలు ఇవి. మీరు కూడా ఉంటారు, మీ పిల్లలు కూడా ఉంటారు. మీ పిల్లల సొట్టలను కూడా పట్టుకొని లంజా కొడుకుని తిట్టారా? నాకు అర్థం కాదు పోలీసు వాళ్ళు. ఏం భాష మీది? ఏం భాష మీది? ఏం సంస్కారం మీది? ఏం చదువులు మీది? దానికి సపోర్ట్ చేసిన ప్రభుత్వాలు ఈగ వాళ్తే మేము ఉన్నామని చెప్పి ముఖ్యమంత్రి ఇంతకుముందు పిసిసి ఉన్నప్పుడు వచ్చి ఇక్కడ కూడా వచ్చి నిరుద్యోగుల వేదికల మీద చెప్పిండా లేదా? చెప్పండి కదా. మనకు కూడా బుద్ధి రావాలి. ఇంకొకసారి రాజకీయ పార్టీల జెండాలు మోయాల్సిన అవసరం లేదు, ఎవరు మోయాల్సిన అవసరం లేదు. పార్టీలకు జెండాలు మోసే జీతగాళ్ళు కాదు, ప్రజాగుండె సవాళ్ళ ప్రతిరూపాలుగా అయి నిలబడాలి తెలంగాణ యువతరం చెప్తున్నా. చాలా అయిపోయింది, చాలా అయిపోయింది. చూస్తూనే ఉన్నా, నాకు రోజు తెలిసినప్పటి నుంచి చూస్తున్నా నేను. అశోక్ భాయ్, మేము సుట్టపు సూపు కాదు, ఎప్పుడు రేపటి నుంచి పోదామా ఇప్పటి నుంచి పోదామా చెప్పండి. 10 మంది చలో రైట్. నేను ప్రతి వేదిక మీద మాట్లాడుతున్నా, మాట్లాడతా, బరాబర్ మాట్లాడతా. బిడ్డలు చెప్పినట్టు మొట్టమొదటి ధర్నా చేసేటప్పుడు కూడా రాత్రి 12:30కు వస్తే మా జనార్దన్ ఫోన్ చేసి నాకు, ఇందిరా వీళ్ళు ఫోన్ చేస్తే చెప్పిన ఒక్క నిరుద్యోగం మీద లాఠీ దెబ్బ పడాలి మాత్రం ఊకోం మేము, ఇది మొత్తం అగ్గే రాసుకుంటా తెలంగాణలో. ఇలా అదే చెప్తున్నాం, మన మంత్రి ముంగడ చెప్పాం, ముఖ్యమంత్రి ముంగడ కూడా చెప్తాం, ఎక్కడికంటే ఏ స్థాయికి అయితే ఆ స్థాయికి పోతాం. ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు, గొంతులో ధ్వని ఉన్నంత మటుకు ముఖ్యమంత్రి గాని ఎవరు గాని ఈ రాజ్యాన్ని ప్రజల పక్షాల నిలబడి ప్రశ్నించుడు బరాబర్ చేస్తాం. పరిష్కార మార్గం చూపేంత వరకు కొట్లాడాల్సిన అవసరం లేదు, కొట్లాడాలి. మీ అందరికీ నిరుద్యోగ యువకులకు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు, ఈ కెమెరాలలో ఊర్లలో చూస్తున్న వాళ్ళకు చదువు చదివిపిస్తందుకు కైకులు చేసి కావచ్చు, నానా ఇబ్బందులు పడి చదివిపిస్తున్న మీ అందరికీ తల్లిదండ్రులు కూడా నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నది ఏంటంటే, మీ ఓట్లు అమ్ముకోకండి. మీ పిల్లలు హైదరాబాద్ లో చాలా ఇబ్బందులు పడి చాలా కష్టాలు పడుకుంటా పరువులు గుప్పెట్లో పెట్టుకొని 5 రూపాయల బియ్యం తినుకుంటా, కారం పొడి ఒక పూట తిని తినకుంటా అవమానాలు పడుకుంటా, కొంతమంది ఏదో సోకులకు రాజకీయ నాయకులు తిరుగుతున్న వాళ్ళందరినీ పక్కకు పెట్టండి. 99% ఇబ్బందులు పడుకుంటా మా భవిష్యత్ ఏం కావాలి? ఇంటికాడ చెల్లెళ్ళు పెళ్లికున్నారు, అక్కలు పెళ్లికున్నారు, అప్పులు చేసి తల్లిదండ్రులు చదివిస్తున్నారు. కేవలం ఏదో ఒక ఉద్యోగం వస్తే గౌరవంగా బుక్కడి భువనన్నా వాళ్ళకు పెట్టేటువంటి పరిస్థితి ఉండాలంటే పిచ్చి స్కీములు పెట్టి పిచ్చపొలు లెక్క మన అడక తినే స్థాయికి తీసుకొచ్చి మన ఇళ్ళలో చచ్చిపోతే నాకు 5,000 రూపాయలు ఇచ్చిండు, ఒక బియ్యం బస్తా ఇచ్చిండు అనగానే గొప్ప రాజకీయ నాయకులు అవుతున్నారే. వాడు 5,000 రూపాయలు బియ్యం బస్తా ఇస్తే మనం గొప్ప చెప్పుకునే స్థాయిలో అంత నిర్వీర్యంగా అంత దయనీయంగా తెలంగాణ యువతరం బతుకులున్నాయని చెప్పి మనకు ఆత్మవిమర్శ చేసుకోవాలి, మనం కూడా శరం తెచ్చుకోవాలి. ఈ రాజకీయ నాయకులు పొగుడే ముందు నాకు రాజకీయ వ్యవస్థ మీద కాదు, ఈ నాయకుల మీద, ఈ నాయకుల దుర్మార్గమైన నాయకుల మీద ఉన్నది. ప్రతి ఒక్కరు ఆంధ్ర లీడర్షిప్ అందరి యువకులకు నేను విజ్ఞప్తి చేయాల్సుకునేది ఏంటంటే, ప్రతి ఒక్క రాజకీయ పార్టీలో ఆంధ్ర నాయకత్వాల చేతులలో పెరిగినటువంటి వాళ్ళే ఇవాళ అధికారంలో ఉన్నారు. రేవంత్ రెడ్డి గారికి మొదలు పెడితే చంద్రశేఖర్ రావు మనం చూడని చూసినాం లాస్ట్ టైం, బీజేపీలో అట్లే పాడైనారు. తెలంగాణ వాదాన్ని, నాదాన్ని, నినాదాన్ని గుండె నిండా నింపుకున్నటువంటి యువతరం బయటకు వచ్చి రేపు రాజకీయ క్షేత్రంలో వస్తే ఈ తెలంగాణకు పరిష్కార మార్గం వస్తది. ఇలా వాళ్ళే మేనిఫెస్టోలో పెట్టారు కదా, 75% అని పెట్టి ప్రైవేట్ లో కూడా అన్నారు కదా. ఒక్కరన్నా ఎక్కడన్నా ఇచ్చిరా? ఉట్టిగా చూసేందుకు మొత్తం పేపర్లు అడ్వర్టైజ్మెంట్లు పెట్టుకుని సంతకాలు పెట్టి మరి మన్ని పేపర్లలో యాడ్ చూసినాం, 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించిన పేపర్లు యాడ్ చేసిరు ఎలక్షన్ల ముందు. సంతకం చీఫ్ మినిస్టర్, ఇప్పుడున్న చీఫ్ మినిస్టర్, అప్పుడున్న భట్టి విక్రమార్క, వీళ్ళందరూ సంతకాలు పెట్టి రిలీజ్ చేశారు కదా. అందుకనే చెప్తున్నా, మా టైము ఇక ముందున్నది. మీరు మా టైం అయిపోయింది అనుకుంటారు కదా, రేపు జనంలో కూడా పోతాం, మా టైం ఏందో మేము కూడా చూపిస్తాం. అసలు తెలంగాణ వాదులు ఎవరో, ఈ తెలంగాణ కావాల్సిన ఏంటియో, ఈ ఉద్యోగాలు మేము ఎట్లా తీసుకుంటామో, మిమ్మల్ని రాజకీయ నిరుద్యోగులను చేసి తెలంగాణ యువతరం మీ జాగాల 119 మంది అక్కడ కూర్చున్నారు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఎంపీటీలు, జెడ్పీటీసీలు కావచ్చు, ఈ ఎలక్షన్లు పక్కకు పెడదాం. కానీ వచ్చేటి తెలంగాణలో నిజమైన వాళ్ళ చేతిలో తీసుకొచ్చేదాకా నిర్విరామంగా ధైర్యంతో కలేజా ముంగట పెట్టి అమరులను ఒక్కరినే మీరు దిమాక్లో పెట్టుకొని రాజకీయ నాయకుల వేదికలకు ఎక్కండి. నేను అశోక్ భాయ్కి నేను ఒక విజ్ఞప్తి చేసుకున్నా మొన్న, ఆ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి బిడ్డ వేదిక మీదకి పోయిండు, నాకు నచ్చలేదు అది. నేను మీ అందరూ ఓపెన్ గా చెప్తున్నా, ఆమె కూడా మనకి ఇస్తే బిచ్చం కాదు మనం చేసేది. మన పిల్లలు వీళ్ళని తయారు చేయండి, వీళ్ళని తయారు చేద్దాం. వచ్చిన కాడికి చూస్తున్నా, కూర్చొని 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 చూస్తా ఉన్నారు. ఇటువంటి వాళ్ళంతా అక్కడ కూర్చోబెడదాం. మనం మనల్ని తీసుకుపోయాట, నువ్వు రిజర్వేషన్ ఇస్తావా, మాకు ఇన్ని ఇస్తావా, నువ్వు అది చేయాలి, ఇవన్నీ ఆ కవితలు బివితలు ఎవరు తెలంగాణ పనిచేయరు. కొత్త తరం రాజకీయ నాయకత్వం రావాల్సిందే. వాళ్ళు చాలు లిక్కర్ స్కాములు ఢిల్లీలా, ఢిల్లీ నడి వీధులల్లో మందమ్మే దందాలు, ఒక ఆడామె ఊర్లలో సారాంత ఎట్లా చూస్తాం, అట్లా మొత్తం దేశం దగ్గర తీసుకుపోయి అక్కడ తీసుకుపోయి తెలంగాణ పరువును తీసింది. అందుకనే ఇక్కడ మహిళలు, ఇక్కడ వాళ్ళనే, ఈ భూమి పుత్రులను, నిజమైన భూమి పుత్రులను, మట్టి మనుషులను వీళ్ళనే రేపు పొద్దుగాల హౌస్లకు పంపించే బాధ్యత మా బోటుల మీద ఉన్నది. బరాబర్ ఆ పని చేస్తాం మేము. మాకు రాజకీయాలు కొత్త కాదు, మేము పోవాలనుకుంటే మాకు దొరకక కాదు, కానీ తెలంగాణకు అది అలా భవిష్యత్తు లేదు కాబట్టుకనే బరాబర్ ఏ రాజకీయ పార్టీలు, ఇప్పుడున్న రాజకీయ పార్టీలు అన్నిటికీ అన్ని చెప్తున్నా నేను. కొన్ని పోరాటాలను చేయాలి కదా, పోరాటాలు చేసే కమ్యూనిస్టులను బయటకు వచ్చి కొట్టాలా లేదా? వాళ్ళకు కూడా కుక్కకు బొక్కేసినట్టు వాళ్ళకి పదవి ఇవ్వగానే వాళ్ళు ఎమ్మెల్సీ టికెట్ ఇస్తారా, నాకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారా, కార్పొరేషన్ చైర్మన్ ఇస్తారా పోయిన కానీ నిరుద్యోగుల సైడ్ ఎవరు వస్తలేరు, కొట్లాడతలేరు. అందుకే బాధ్యత యావత్ తెలంగాణ యువతరం మీద ఉన్నది, వాళ్ళ కుటుంబాల మీద ఉన్నది. ఊరూరికి పోదాం, ఊరూరులో కదిలిద్దాం, ప్రతి మండలంలో మీటింగ్లు పెట్టుకుంటే చైతన్యం తీసుకొద్దాం. రాజకీయ వ్యవస్థ మారే వరకు ఇది మారదు. దానికన్నా ముందు కూడా కొట్లాడి నిజంగా 1,00,000 మంది అంటే 1,00,000 మంది ఏ జిల్లాలో పెట్టినా కానీ 1,00,000 మంది పేరెంట్స్ సహా వచ్చి కూర్చుంటే అప్పుడు వీళ్ళు ఏమన్నా భయపడిస్తారు తప్ప మన మీద ప్రేమ ఉండి మీకు ఉద్యోగాలు ఇస్తారని మాత్రం మీరు అనుకోవద్దని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, పోరాటాలే శరణ్యం తెలంగాణలో. ఎందుకంటే మనము దొంగలకు లంగాలకు వేసినాం, దున్నపోతులాడ పెట్టి బర్లకు పాలు పిండం అంటే వస్తుందా? ఈ దున్నపోతులాడ కూర్చున్న ముఖ్యమంత్రి కాడికి వెళ్ళి మంత్రి, నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది మాట్లాడేందుకు, కానీ తప్పలేదు, ఏం చేయాలి మరి? ఆ దుర్మార్గాలకు అనక తప్పలేదు. మన జనం కూడా మీరు కూడా దయచేసి అందరూ పోయి మీ ఇళ్ళలో చెప్పండి, ఊరికి చెప్పండి, ఊరికి చిన్న గోరంకల మీటింగ్లు పెట్టండి, 10-10 మందిని తయారు చేయండి, ఊర్లలో యువతలను తయారు చేయండి. నిజమైన తెలంగాణ అమరుల ఆశయాలను ప్రజలకు అందించేటువంటి అద్భుతమైన సుగుణాలు సులక్షణాలు ఉన్నటువంటి యువతరాన్ని తయారు చేయండి. వాళ్ళని మనం అందరం కలిసి ముందుకు నడుస్తాం, మీ అందరి గురించి ముందు నడుస్తాం. మీ అందరికి విజ్ఞప్తి చేసుకుంటూ నేను దేయం కంటే దానికి ఉన్న ఇందిరా.
ఎక్కడికంటే అక్కడికి పోదాం. మీరు కూడా తొందరపడి ఆడి అటు ఇటు పోకండి జర దయచేసి. ఉన్నోళ్ళందరూ గట్టిగా ఉండండి. ఆ పార్టీ పిలిస్తే అటు పోయి ఇటు పోయి ఈ ఎలక్షన్ బిలెక్షన్లు ఇప్పుడు కాదు. కొట్లాడితే ఒకవేళ గుచ్చదలుచుకుంటే గుండెల గడ్డపార పెట్టి గుద్దాలి. ఉట్టిగా టోకన్ ప్రొటెస్ట్ కాదు, జూబ్లీ హిల్స్ ఎలక్షన్ ఎన్నికలలో అక్కడ నిలబడు కాదు. పోతే ఒక జనరేషన్ ఇట్లా కదలాలి, అట్లా మొత్తం జనం మొత్తం ప్రవాహం జరగాలి. అట్లా చేద్దాం, అట్లా చేయాల్సిన అవసరం ఉంది, చేసేటువంటి దమ్ముంది, నిజంగా కూడా అంత మెటీరియల్ కూడా ఉంది, మీ దగ్గర సత్తా కూడా ఉన్నది, మీ దగ్గర సత్తా కూడా ఉన్నది. ఈ వేదిక మీద వీళ్ళందరూ ఇట్లా ఒక 10 మంది ఎమ్మెల్యేలు తీసుకొచ్చి కూర్చోబెట్టమని మా ఇందిరా ముంగట రమ్మని మాట్లాడతారా? సుత్తం కుమార్ ముంగట రమ్మని మాట్లాడతారా? అంగి చూడు చినిగిపోయిన అంగిలతో కొట్లాడుతుండ్రు. ఇగో ఇటువంటి వాళ్ళు అసెంబ్లీలోకి పోలే పోయి. ఇది వీళ్ళు కావాలి, ఈ భూమిపుత్రులు కావాలి, బియడో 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 అని చెప్పి వీళ్ళు రా సబ్జెక్ట్ మీద కూడా వచ్చి మాట్లాడతారు రమ్మని ఒక 10 మంది హైదరాబాద్ కావచ్చు, ఇంకా ముఖ్యమంత్రి రమ్మని దొంగ మాటలు మాట్లాడుకు నువ్వు రావా, ఇక ఒక్కరితో వచ్చి మాట్లాడి ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళతో వీళ్ళతో మాట్లాడతాను. ఎందుకంటే సత్తాలే నా కొడుకులు మొత్తము అక్కడ పోయి కూర్చున్నారు, పదవులలో కూర్చున్నారు. అసలైన వాళ్ళను అసెంబ్లీలో పంపించగలిగితేనే మనకేమైనా న్యాయం జరుగుతుంది. అప్పటిదాకా నిర్విరామంగా కొట్లాడదాం, బరాబర్ అందరం ఉన్నాం. తెలంగాణ సమాజం కూడా వెయిట్ చేస్తున్నది. ఎవరో 10 మంది నాయకులు అటు ఇటు పోయినా కాదు, మీరు గట్టిగా ఉండండి. నేను మొత్తం తెలంగాణ సమాజం చెప్తున్నా, కొత్త తరం రాజకీయ నాయకత్వం తప్ప తెలంగాణకు పరిష్కార మార్గం లేదు, లేదు, లేదు. అన్ని చూసినాం, మనం చూసినాం. మేధావులు ఎవరు చెప్పలే, అందరూ వచ్చి వేదిక మీద కూర్చొని జర్నలిస్టులు, రైటర్లు, ప్రొఫెసర్లు అందరికీ, గతంలో కేసీఆర్ అమ్మడు ఉన్నోళ్ళు, తర్వాత ఉన్నోళ్ళు, వాళ్ళందరూ కూడా వేదిక మీదకి వచ్చి వాళ్ళకి వాళ్ళే మూకుమ్మడిగా ప్రత్యామ్నాయ రాజకీయ వ్యవస్థ తెలంగాణకు రావాలని. కొంతమంది దివానగాళ్ళు ఉండొచ్చు, ఇప్పుడు పోయి బోకేలు పట్టుకొని పోయి ఏం సంబరం అర్థమైతలేదు. ఈడ మన దగ్గర వచ్చి ఉపన్యాసాలు ఇచ్చిన వాళ్ళు బోకేలు ఇచ్చుకుంటా, ముఖ్యమంత్రికి బోకేలు ఇచ్చుకుంటా, వాళ్ళ ఇళ్ళల్లో పెళ్లిళ్ళు అయితే వాళ్ళ పోయి కలిసి చేయి పట్టుకొని ఇట్లా దొంగ నవ్వు నవ్వుకుంటా వాళ్ళు వాట్సాప్ గ్రూప్లలో పెట్టుకుంటారు. ఏం మనుషులు రా నాయనా మీరు? ఎమ్మెల్సీలు అయిన వాళ్ళు, విద్యా కమిషన్లు అయిన వాళ్ళ గురించి చెప్తున్నాను, మీ అందరికి ఎరికేవాడిని, వాళ్ళందరినీ పక్కకు పెడదాం. కానీ నిజంగా తెలంగాణ కాపాడుకోవాలంటే మాత్రం యువతరం దయచేసి బయటికి రావాల్సిన అవసరం. మళ్ళొక్కసారి నేను రిపీటెడ్ ఎందుకు చెప్తున్నా అంటే ఇది ప్రతి ఇంటికి ఎక్కాల్సిన అవసరం ఉన్నది. ఉట్టిగా కసిగా మాట్లాడు కాదు, ఐడియాలజికల్ మిలిటెన్సీ కావాలి, తుపాకుల మిలిటెన్స్ అవసరం లేదు మనకు. ఐడియాలజికల్ మిలిటెన్స్ గా తయారు కాండి, ఐదాము గ్రామాలలో చైతన్యం తీసుకొచ్చుకుందాం, రాజకీయ వ్యవస్థను మన చేతిలో పెట్టుకుందాం. ఈ ఇందిరా పార్కులు, ధర్నా చౌక్లు ఇవన్నీ పోవాలంటే అటువంటి లీడర్షిప్ వస్తేనే అవుతుంది. లాస్ట్ కు మళ్ళీ చెప్తున్నా, రవీందర్ అట ఎవరో లైబ్రరీలో చదువుకునే పిల్లగాడు ఇంతకుముందు నాకు వచ్చి చెప్తున్నా, అన్న నేను వాట్సాప్ లో ఇట్లా మెసేజ్ పెడుతున్నా, పోలీసులు నన్ను బిడ్డ నిన్ను తొక్కుతాము, లోపటేస్తాము, నీ మీద కేసులు పెడతామని. మీరు రేపు పొద్దుగాల తీసుకుపోయి అడ్లూరు లక్ష్మణ్ దగ్గర కూర్చోబెట్టండి, ఆయన ఆ పిల్లని తీసుకుపోయి కూర్చోబెట్టండి. నాతో చెప్పిండు, అన్నా నువ్వు ఏదన్నా చెప్పు, నేను చేయకపోతే అడుగు అని అన్నాడు. మరి చేస్తా చేయడం మనకి ఎరుకున్నారు కదా, ఏసీపీని సస్పెండ్ చేయమని చెప్పని అడిగినా చేపిస్తా అన్నాడు.
మీరు రేపు పొద్దుగాల వరకు నేను రాదలుచుకోలేదు, మీరు పోండి. ఆ రవి కూడా చెప్తున్నా, రవి కూడా చెప్తున్నా అంటే బూతు మాటలతో పెట్టకండి. ఒకవేళ పెడితే నేను మెసేజ్ చూడలే, నేను అడిగినా నువ్వు నా బూతులు గీతులు పెట్టినా అంటే ఏం పెట్టలే అన్నాడు, నాకు తెలియదు. కానీ ఒకవేళ బూతు సాహిత్యం మనకు అవసరం లేదు, వాళ్ళకు వదిలేద్దాం. అది వాళ్ళ సిలబస్, అది రాజకీయ నాయకుల సిలబస్. ఐడియాలజికల్ గా మెసేజ్లు పెట్టండి. అక్కడ ఏమైనా ఇబ్బంది అయితే మాత్రం బరాబర్ వీళ్ళకి ఎవరైతే పోస్టింగ్లు ఇస్తారో వాళ్ళ పోస్టులు ఊడబిక్కినాడు మనకు అన్ని అయితే ఆరు దాకా పోదామని చెప్పి ముగిస్తుంది. Thank you.